ఎన్ని హాస్పిటల్ తిరిగినా, ఎంతమంది డాక్టర్ని కలిసినా, ఎన్ని మందులు వాడినా మనకు పిల్లలు అయితే లేరు.
అయ్యో అట్లా అనకండి. పెళ్ళైన ప్రతి అమ్మాయికి అమ్మ అని పిలిపించుకోవాలని, తన పాపను ఒళ్ళు ఆడించుకోవాలని ప్రతి ఒక్క అమ్మాయి కోరిక అండి. నా కోరిక కూడా అదే కదండి. భర్తగా నెరవేర్చాల్సిన బాధ్యత మీదే కదా.
ఆ మొదటి భార్యలు ఇద్దరు పటేలయ్య లోపం తెలిసి వదిలెళ్ళిపోయిర్రు.
పటేలయ్యకు తెలియకుండా నేను చూసుకుంటా. పిల్లలు లేరని నాకు నీ ద్వారా పిల్లలు కలిగేలాగా చెయ్యి. నీకెంత డబ్బు కావాలంటే అంత నేను ఇస్తా.
బాధపడకే వెన్నెల, పిల్లలు కలిగే భాగ్యం లేదు కావచ్చు ఈ జన్మల. ఎన్ని హాస్పిటల్ తిరిగినా, ఎంతమంది డాక్టర్ని కలిసినా, ఎన్ని మందులు వాడినా మనకు పిల్లలు అయితే లేరు. అట్టిగా టైం వృధానే.
అయ్యో అట్లా అనకండి. పెళ్ళైన ప్రతి అమ్మాయికి అమ్మ అని పిలిపించుకోవాలని, తన పాపను ఒళ్ళు ఆడించుకోవాలని ప్రతి ఒక్క అమ్మాయి కోరిక అండి. నా కోరిక కూడా అదే కదండి. భర్తగా నెరవేర్చాల్సిన బాధ్యత మీదే కదా. ఇంకా పెద్ద పెద్ద హాస్పిటల్కి పోదామండి. పెద్ద పెద్ద డాక్టర్లను కూడా కలుద్దాం. ఇంకా మంచి టెస్టులు కూడా చేయించుకుందామండి.
మనం తిరిగిన అన్ని పెద్ద హాస్పిటలేనే. ఇక నుండి పిల్లల మీద ఆశ వదులుకో. ఇప్పటికే లక్ష లక్షల హాస్పిటల్ ఖర్చు పెట్టాం కాదే, ఏం ఫలితం లేకుండా పోయింది.
అయ్యో అది కాదండి.
చెప్పినా కదా ఆశ వదులుకోమని, సప్పుడేకుండు.
పటేలా, ఓ పటేలా,
ఆ ఏంద్రా?
చేనుకాడికి కూలీలు వచ్చిర్రు పటేలా, మీరు అత్తే పని మొదలు పెడతారట.
అగో ఇన్నవా, చేనుకాడ పని నడుతుందట, నేను ఇవాళ అటే ఉంటా.
మరి నేను చెప్పింది?
సరే నేను వచ్చినాక చూద్దాం తీ.
సరే పటేలప్ప.
అరే కైకిలోకి ఇద్దాం అనుకున్న పైసలు సంచి ఇంటికాడు ఉంది, పోయి పట్టుకరా పో, నేను చేను కాడు ఉంటా.
పటేలా. సరే పటేలా, నేను పోయి తీసుకొస్తా.
సరే జల్దీ రారా.
సరే పటేలా.
వెన్నెలా, ఓ వెన్నెలా,
ఆ ఆ బుజ్జమ్మ చెప్పు.
హాస్పిటల్కి రా, డాక్టర్ ఏమన్నాడు?
ఏమంటారు బుజ్జమ్మ, అన్ని టెస్టులు చేసి ఇక నీకు పిల్లలు గారని చెప్పారు.
అయ్యో అవునా, మళ్ళీ ఏమన్నా కొత్త మందులు రాసిర్రా లేదా?
ఎన్ని మందులు వాడినా ఏం ఫలితం లేకుండా పోయింది. అసలు ఏం ప్రాబ్లమో కూడా అర్థమైతలేదు.
ఏం ప్రాబ్లమో అర్థం కాకపోవడానికి అది నీలో ఉన్న ప్రాబ్లం కాదు, మీ ఆయనలో ఉన్న ప్రాబ్లం.
ఏందే ఏం మాట్లాడుతున్నా?
అవును, నువ్వు అనుకుంటున్నట్టు పటేలయ్యకు నువ్వు మొదటి భార్యవు కాదు, మూడో భార్యవు. ఆ మొదటి భార్యలు ఇద్దరు పటేలయ్య లోపం తెలిసి వదిలెళ్ళిపోయిర్రు. ఈ విషయం నీకు మీ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా నేను పెళ్లి చేసుకున్నాడు. నువ్వేమో దవాఖాన్ల చుట్టూ తిరుగుతున్నావు పిల్లల కోసం. ఇంట్లో సాతగాని మగవాడు ఉన్నప్పుడు ఎన్ని దవాఖాన్లు తిరిగితేంది, ఎన్ని మందులు వాడితేంది?
నువ్వు చెప్పేది నిజమానే?
నిజమే, తల్లి తోడు. నువ్వు ఆయనతోటి ఉంటే ఈ జన్మల తల్లి కాలేవు. నా మాటిని ఈయన నిడిచబెట్టి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో, నీ కడుపు పండుతుంది. కాదు లేదు అంటే జీవితాంతం గొడ్రాలు లెక్క బతుకుడే. నేను చెప్పేది నీ మంచికే పటేలవ్వా, బాగా ఆలోచించుకో. సరే మరి నేను పోయొత్తా.
ఏంది లోపం నాలో కాదా, నా భర్తలోనా?
పటేలావా, పటేలావా.
ఏమైందిరా పటేల్తో చేను కాడికి పోయినావు, మళ్ళీ వచ్చినవేందిరా?
ఏం లేదు పటేలావా, పటేలయ్య ఇంట్లో పైసలు మర్చిపోయినాట, పోయి తీసుకురా పోరా అంటే వచ్చిన.
ఓ పైసలు మర్చిపోయిండారా, తీసుకొత్తావు.
సరే పటేలవా.
ఇగోరా.
సరే పటేలవా, పోయేత్తా.
అరే అరే ఆగురా ఒక్క నిమిషం.
పటేలవా చెప్పు పటేలవా, ఏమైంది?
ఏం లేదు ఏం లేదురా.
సరే పటేలవా, మీకు ఒకటి చెప్పాలా పటేలవా, మీరు బాధపడకుండా ఉండకుర్రి, నవ్వుకుంటుండుర్రి, ఎందుకంటే మీరు నవ్వుతే చాలా అందంగా ఉంటారు.
గది పడలేవా, ఎప్పుడు గిట్ల నవ్వుకుంటుండుర్రి.
అవును, నువ్వు అనుకుంటున్నట్టు పటేలయ్యకు నువ్వు మొదటి భార్యవు కాదు, మూడో భార్యవు. ఏం ప్రాబ్లమో అర్థం కాకపోవడానికి అది నీలో ఉన్న ప్రాబ్లం కాదు, మీ ఆయనలో ఉన్న ప్రాబ్లం. ఇంట్లో సాతగాని మొగడున్నప్పుడు ఎన్ని దవాఖాన్లు తిరిగితేంది, ఎన్ని మందులు వాడితేంది?
మీకు ఒకటి చెప్పాలా పటేలవ్వా, మీరు బాధపడకుండా ఉండకుర్రి, నవ్వుకుంటుండుర్రి. ఎందుకంటే మీరు నవ్వుతే చాలా అందంగా ఉంటారు. గది పడలేవా, ఎప్పుడు గిట్ల నవ్వుకుంటుండుర్రి.
వెన్నెలా, ఓ వెన్నెలా,
ఏంటండి
నేను కనుమదాకా పోయేస్తా, చిన్న పంచాయతీ ఉంది.
గింత పొద్దున ఏం పంచాయదండి?
ఏం లేదే, చిన్న పంచాయతీ, అట్లా పోయి ఇట్లా వస్తా. కన్నా పని ఉంటే పాలేరుగాంతో చేయించుకో, నువ్వు కూడా పొలం కాడికి పోయిరా, ఆ పాలేరుగాన పని చెప్పు.
సరే అండి.
పటేలవ్వా, ఓ పటేలవ్వా,
బాత్రూమ్ ఉన్నారా?
ఓ బాత్రూమ్ ఉన్నారా? సరే సరే,
నువ్వు పోయి అక్కడ కూర్చోపోరా, స్నానం అయిపోయినట్టే వస్తున్నా.
సరే పటేలవ్వా.
అరే మనం చేను కాడికి పోయేద్దాం, ఛత్రి దీపో.
సరే పటేలవ్వా.
ఏంద్రా ఇవాళ చేనంత చిన్నవైనట్టుంది?
అంటే పటేలయ్య ఊళ్ళో లేడు కదా, అందుకే పటేలవ్వా. ఏమైంది పటేలవ్వా? పటేలయ్య పేరు తీయంగానే ఇంత చిన్న వేరు.
ఏ అదేం లేదురా.
చెప్పురి పటేలవ్వా, మీరు గట్ల బాధగా ఉంటే నేను చూడలేను.
నిజంగా చెప్పురా, నేను బాధగుంటే నువ్వు చూడలేవా?
చూడలేను.
మరి నా చిరునవ్వుకి నువ్వు కారణం అవుతావా?
అంటే
నాకు తల్లవ్వాలని కోరికరా. దానికోసం ఎన్నో హాస్పిటల్ తిరిగినా అయినా ప్రయోజనం లేకుండా పోయింది. ఇన్ని రోజులు నాలో ఏదో లోపం ఉందని నాలో నేనే కుమిలిపోయా. కానీ తర్వాత తెలిసింది లోపం నాలో కాదు నా భర్తలో అని. ఇన్ని రోజులు నాకు తెలియకుండా నన్ను మోసం చేసిండ్రా. అందుకే నాకు పిల్లలు లేని లోటు నువ్వే తీర్చాలిరా. నా చిరునవ్వుకు నువ్వే కారణం కావాలి.
ఏం మాట్లాడుతుర్రు మీరు? ఈ విషయం కనుక పటేలకి తెలిసిందనుకో నన్ను చంపేస్తాడు.
పటేలయ్యకు తెలియకుండా నేను చూసుకుంటా. పిల్లలు లేరని నాకు నీ ద్వారా పిల్లలు కలిగేలాగా చెయ్యి. నీకెంత డబ్బు కావాలంటే అంత నేను ఇస్తా.
సరే, మీరు చెప్పినట్టు నేను చెప్తా. ఈ ముచ్చట మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి, మూడో వ్యక్తికి అస్సలు తెలియద్దు.